అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజైతే పాలకొండ దగ్గర మంగళాపురం, అది మా తాతగారు ఊరండి మంగళాపురం. అయితే ఈ ఊరైతే వచ్చాము. కుమారి, నేను, గీతాశ్రీ అయితే వచ్చాము. కాకపోతే వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు, మేము పొలం చూడడానికి వచ్చాము. ఇక్కడైతే మంచి పనసపళ్ళు అయితే ఉన్నాయండి ఇక్కడ చెట్టు దగ్గర. ఇంకోండి మీరు చూస్తున్నారు. దీంట్లోనైతే మళ్ళీ ఇంకా నీట్గా అయితే చూపిస్తాము. పనసపళ్ళు అయితే తీయడానికి అయితే మేమైతే వచ్చాము. నేను, మా మేనమామ కొడుకు ఆడండి రాంబాబు. హాయ్ చెప్పు నాన్న. మా స్వయాన మేనమామ కొడుకే. అలాగే మా మరదలు కొడుకు అండి హరి. నాన్న హాయ్ చెప్పు నాన్న. అగో వాళ్ళ బాబు ఏడాడు రా రైట్, ఆడు సిగ్గుపడిపోతున్నాడు ఆడు ఆడపిల్లగా. నేను యూట్యూబ్లోకి రాను అని అనేసి. అయితే మేము నలుగురు అయితే వచ్చాము బళ్ళు వేసుకొని. అక్కడ బండి అక్కడైతే రోడ్డు మీద అయితే ఆపాము. ఇక్కడ ఈ రోడ్డు ఏంటంటే ఇగో అగోండి చూడండి, బస్సు వెళ్తుంది కదా, చూస్తున్నారు. విశాఖపట్నంకి, రాజాంకి, అలాగే పాలకొండకి, మళ్ళీ శ్రీకాకుళంకి వెళ్ళే రూట్ అండి ఇది, పెద్ద రోడ్డే. అయితే ఈరోజు అయితే మనం అయితే పనసకాయలు తీయడానికి అయితే వచ్చాము. అది చెట్టు పనస అండి, ఏరు పనస అయితే కాదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక మనోడైతే ఆల్రెడీ షర్ట్ ఇప్పేసి చిన్న నువ్వు లే ఇంకా త్వరగా మనం చేద్దామని అని చెప్పేసి తను అంటున్నాడు, పనసకాయలు తీద్దామని అనేసి. ఇంకెందుకు ఆలస్యం నాన్న, జాగ్రత్త, క్యారీ ఆన్. డాడీ కత్తి ఇవ్వాలరా, కొంత దేనికైతే తీసుకెళ్తావా? అవే పనసకాయలా? అయితే వద్దులే. అయితే
ఎక్కడైనా
ఎప్పుడైనా చెట్టుకు దండం పెట్టాలి నాన్న. చెట్టుకు దండం పెడితే వనదేవతకి దండం పెట్టేటట్టే. స్లోగా ఎక్కువ. అవన్నీ చూడండి, మంచి పళ్ళు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద పళ్ళు ఉన్నాయి. మనోడైతే జమ్ జమ్మని ఎక్కిపోతున్నాడు. బాగా బడ్లు అదే తీగలు గట్ట ఉన్నాయి, అలాగే కమ్మలు కొబ్బరి చెట్టు గట్ట పడిపోయినవి ఉన్నాయి. కొంచెం ఎక్కడానికి కొంచెం అంతరాయం బాగా ఉంది, అయినా కానీ స్పీడ్కి ఎక్కిపోతున్నా. నాన్న జాగ్రత్త రే. చూడు నాన్న, అది ఆ కొమ్మ ఇరిగిపోద్ది కావచ్చు, దాని మీద ఇక్కడ కాలేయకు, దగ్గర కాలేయు. దేనికి అది ఆకులు? ఆకులు ఆహా, అదే పండా, అక్కడే పండు పండిపోయినాయి యాక్చువల్లీ. అగో సిలకో ఎలకో కొరికిసింది ఆల్రెడీ, అగో తెల్ల కనిపిస్తుంది.
తెంపే.
ఓ
పోయింది.
తీసుకురా తీసుకురా, అది తీసుకురా. ఆగు నాన్న ఒకసారి, వెళ్ళరా, తీసుకురా.
పడే.
అయ్యో.
అత్తే ఆగు నాన్న, ఒకసారి ఆగురా, వీడు తీస్తున్నాడు పండు. ఓహో, ఏటి కొరికేశారు ఇవి? పిట్టలు చూడండి, బా ఎంత మంచి వాసన వేస్తుందంటే సూపర్ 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 వాసన వస్తుంది. అదొకటి. ఆగురా, అరే తీసేస్తాడు ఆగు. నాన్న, ఒకటిది ఒకటి మీద పడిపోద్దిరా.
అది
అలా మెల్ల దించు, అలాగే తిన్న దించు. పగిలిపోయినట్టు ఉంది అది. దించు నాన్న, దించు. ఇది పగిలిపోయింది ఆల్రెడీ. అంటే మంచి స్మెల్ వస్తుందండి, ఆల్రెడీ ముగ్గిపోయి పగిలిపోయింది పండు. కొంచెం పైకి ఎక్కు నాన్న, అల్లగా ఆ మూడు ఉన్నాయి కదా అవి, ఆ పైనవి. ఎందుకు అల్లది పెద్దదేంట్రా పండు ఏంట్రా అది? ఎక్కుతాడు.
కరుస్తాయి ఏటి అనవా?
ఏటి అనవకని కొరుస్తాయి ఎర్రసేమలు. అది ఎక్కు నాన్న, అది ఎక్కితే అయింది పది గల. అగో నువ్వు చెయ్యేసావు అది. తన సేఫ్టీ చూసుకో.
నువ్వు మాత్రం జాగ్రత్త నాయన.
అది ఎలా పీకేసినా పర్లేదు, పీకే.
అన్నీరా.
ఒక్క తాతన్ని కూడా తన అది టాలెంట్ ఉపయోగించాలి మళ్ళీ. బాబు పనసకాయలు.
మీద వాడు తీసే.
స్మెల్ అది ఒకటి పెద్ద తీసినేనా? అగో అది.
తెంపే. తెంపి పెద్దదే, పక్కదే.
అది తీసిన పెద్దది. ఆ పైన కూడా ఇంకోటి ఉంది.
అది
ఊరే.
సరే.
ఏట్రా బాబు, పెద్ద పెద్ద సంచులు పడినట్టు ఉన్నాయి.
తీస్తావా ఇంకా? తీసే.
తీసి.
తీసే.
అబ్బా, స్మెల్ భరించలేకపోతున్నాం బాబే, చాలా మంచి స్మెల్ వస్తుంది అసలు. ఎంత బే తినేయాలనిపిస్తుంది. పగిలిపోయిందిరా అది, పట్టుకో.
దీపు నాన్న.
ఎదురా పగిలిపోయింది కదా.
తెందే.
ఏయ్, ఇంకంతే వెళ్ళరా, ఎలా మరి తీసుకెళ్తారు ఇవన్నీ నిన్ను? ఇంకా ఇంకేం తీసుకొచ్చి టీవీఎస్ ఇక్కడ పెట్టు నీ బండి. ఇక్కడ ఉంచు, ఇలాగెళ్ళి వెళ్ళిపోద్దా? సరేలే, ఒక ఇంకేం తీసుకొచ్చి పెద్దది.
లోపు మేము గట్టెక్కిస్తాం, వెళ్ళు.
ఒక్కటి తన్నుతాను దాన్ని.
ఓకే.
సరిపోతుంది నాన్న, వచ్చేరా.
వచ్చే. వద్దులేరా, రారా.
అక్కడికి ఎందుకు వెళ్తావులేరా అంత దూరం?
ఇంకో పొడికిపోయాను రొమ్మలో. వద్దు దీపు.
చూడు, ఫ్రీగా ఉంటే ఎక్కు, అంతే, లేకపోతే వద్దు.
వద్దులే బాబు, ఇవన్నీ మొయ్యొద్దు.
ఇవన్నీ మొయ్యొద్దా, తినొద్దా? <laughs> రిక్షా, రిక్షా మీ మామ దగ్గర ఉందా ఏంటి రిక్షా? అవునరా, రిక్షా ఉందా?
తెద్దుమా.
<laughs>
పులిసీమలు ఎక్కువ.
చూడురా బనియన్ మీద ఎక్కావు, ఆ ఎర్ర సీమలు కలిసేస్తాయి. అక్కడ పెట్టురా ఒక్కొక్కటి అక్కడ పెట్టు. అది కూడా పండిపోయిందిరా సగం. దిగిపోయినా జాగ్రత్త, సీమలు కలిసాయా?
బనీన్ ఇప్పి దులుపు మళ్ళీ చూసుకో.
చూడు టవల్ తేరదురా ఈడక్కడ టవల్ తేడా.
పగిలిపోయి.
మంచి స్మెల్ అయితే మాత్రం సూపర్ స్మెల్ అయితే ఉంది. అసలు ఎత్తుకోలేకపోతున్నాం అసలు ఒక్కొక్కటి. బాబాయ్ చూడు ఎలా మన బాడీ బిల్డర్ కాకుండా సంగడీలు ఎత్తినట్టు ఉంది. ఇంచుమించు ఒక్కొక్క టైం వచ్చేసి 15 నుంచి 20 కేజీలు ఉంటుందండి ఒక్కొక్క ఏరు పనస, అంటే చెట్టు పనస. స్మెల్ అయితే అదిరిపోతుంది చూడు. ఇది ఆల్రెడీ పగిలిపోయింది, ఇదో పగిలిపోయింది. చాలా ఫుల్ వెయిట్గా అయితే ఉంది. ఇది తీసుకెళ్ళిపోతాం ఏంటి ఇప్పుడు?
దించి బాబా వస్తా తీసుకెళ్ళి గోను పడుకుని వస్తాడా?
గోని అంకెమా అది దించేయాలైతే దించేస్తాను.
దించే దించి ఇంకా పట్టుకొని వస్తాడు. దించే దించే దించే.
ఇదే కదా పగిలిపోయింది, ఇదే పగిలిపోయింది చూడండి.
అదే పగిలిపోయి
దగ్గర రానన్న చూపించు.
దగ్గర చూపించు.
అసలు చెట్టులోనే పగిలిపోయింది. దీని స్మెల్ అండి మాత్రం విపరీతమైన మంచి స్మెల్ వచ్చేస్తుంది. అబ్బబ్బా ఒక్క తన వస్తే బాగుండ్రా, రాదు. కత్తి అది కత్తి దగ్గర రా నాన్న, దగ్గర చిచి దగ్గర రా నాన్న.
దిల్తీ దిల్ దిల్తీ దిల్తీ.
భరించలేకపోతున్నాం, అందుకనే ఒకటి తినేస్తే ఆ మనసు బాధ తీరిపోద్ది.
అయ్యో
తీరా నాకు తెలీదు రాము,
పోయి నువ్వు కోస్తున్నావు కదా వీడియో చేస్తుందా?
ఎవరు తీస్తే రాయా తీ. రాము తీరా, నాకు తీయడం రావట్లేదు. నీకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది, మాకు అంటిపళ్ళు జామ పళ్ళు అవే తప్ప ఈ వీటికి ఎక్స్పీరియన్స్ పెద్దగా ఉండదు. చేయి జాగ్రత్త. ముందు ప్రస్తుతానికైతే ఈ తొన తింటాను. ఈ తొన అయితే తిని చూపిస్తాను ఎలా ఉందా. కరకరలు ఆడుతుందండి, అంటే చెట్టులో పండు కదా, కరకర కరకరలు ఆడుతుంది. చాలా మంచి టేస్ట్ అవుతుంది, సూపర్ టేస్ట్ ఉందండి. మనం ఈతది అడ్డ తీసి తింటాం కదా, అట్లుంది అసలు నిజంగాను. అమోఘం అసలు, ఎంత బాగుందంటే సూపర్ సూపర్గా ఉంది.
అబ్బాబ్బాబ్బా, ఇంకో అసలైంది వచ్చిందండి. ఇంకో ఇంకో దీంట్లో ఒక్క విత్తనం అయితే ఉంటుంది. మీకు తెలియదు అనుకుని కాదు, నేను చూపిస్తాను. ఇగో ఈ పిక్కన్న తీసేయాలి, తీసేసి పడేయాలి. ఇది ఉంటుందండి. Super super. తెచ్చారు కొని
తెచ్చాను.
అదేంటి?
ఎప్పుడు వస్తుంది గట్టు, ఎప్పుడు వస్తుంది గట్టు అనుకొని చెప్పేసి మా మేనల్డ్ అయితే తీస్తున్నాడు వీడియో. బాతీనా అక్కడ కాపీ. ఇంకేమేదిరా రాము, ఇంకైతే ఇంకా మళ్ళీ వెళ్తా పెట్టినా. ఒరే మీరు ఆ అంకంలో తీసేయండి, ఇవి దాంట్లోనే తీయండి.
అలాగే బాబు, అలాగే.
ఈ కాయలన్నీ ఎత్తిస్తే మంచిగా ఉంటుంది.
బండి తీసుకుని వచ్చాము.
ఎక్కడ ఉంచా బండి?
అక్కడ ఉంది మోటార్ దగ్గర.
అక్కడ ఉంచావా?
ఇటు అలా చిన్న కాయ.
అమ్మా అమ్మ బాగున్నాను రా. ఎక్కడికి వెళ్ళారు? గొప్పకే చెరుకు గొప్పకే పాదులు గొప్పకే.
కాదు.
బండి తిప్పినైనా బండి తిప్పేసి ఉంచిస్తే ఈ మూట దాంట్లో నెట్టేస్తారు. మన బండి మీద సరే ఒకటి పెట్టుకుని వెళ్ళిపోదాం. వీడు వెనక్కి కూకుంటాడు కదా, వీడు ఒకటి పట్టుకుంటాడు, మనం ఒకటి పట్టుకుందాం. ఇంకటి తెచ్చి బండి
అలాగే
తారా. ఓయ్ వెరీ గుడ్. అది అలా కొంచెం ఆడు ఆ తొడలు పెట్టుకుంటాడా, మనకి అటు వాళ్ళదన్నమాట.
ఆయన వాళ్ళవా?
ఇది ఒకటి పట్టుకోరు నువ్వు, మీ నాన్న అది పట్టుకో, అది పట్టుకో, అది పట్టుకో. చూడు మీ నాన్న బీపీ గట్ట ఏటి బంక తగిలించు. ఇదేంటిది కుక్క? మనోడు పంచుకుంటాం అనుకుంటున్నాం, ఏటారు కుక్క ఇది?
కట్ సరే
చై
ఢిల్లీ వేసేస్తా.
ఎంత బాగుంది ఏంటి పెంపుడు కుక్క ఏట్రి ఇది?
ఇదిలో ఉంది.
ఇదిలో ఉందనా?
ఎంత కాల్మా
నాయనమ్మ
తాళం రా.
మేమైతే పనసకాయలు తీసుకున్నాము. అలాగే ఇక మనోడైతే బండి అయితే తిప్పేస్తున్నాడు. ఇప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతామండి.
వెనకరా వెనకరా.
మీకు ఇక్కడ ఈ రోడ్డు అయితే చూపిస్తాను. విశాఖపట్నం కున్న పాలకొండకి వెళ్ళే రోడ్డు అయితే చూపిస్తాను. అలాగుంటుందా పనసకాయ? చూడు హ్యాండిల్ తిప్పు, తిరుగుతుంది లేదా? అబ్బో పడట్లేదురా, దానికి మచ్చిక అయిపోయినట్టుంది. రా కొంచెం ముందుకు రా చెప్తాను.
నేను కూకుంటా నాకు. పద నాన్న, పదరా, జాగ్రత్త, మెల్లగా వెళ్ళని, తొందర ఏం లేదు. ఇది మట్టి రోడ్డు అనమాట, పొలాలకి వెళ్ళే రోడ్డు. జాగ్రత్త రా, ఎక్కువ వెహికల్ వస్తాయి నాన్న. రైట్, ఇది హైవే రోడ్డు. ఇగో కార్లు గట్రా వస్తున్నాయి కదా. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్. ఈరోజు పనసకాయల వేట అయితే చాలా బాగా అయిపోయింది మాకు. మా తాతగారు ఊరు వచ్చాం కాబట్టి ఇది మాకు గిఫ్ట్ అనమాట.